చేయలేదు, నీరు తడపలేదు. ఎవరిని? పురుషుణ్ణి, ఈశ్వరుని, ఆత్మని. నా శోషయతి మారుత. మారుత అంటే గాలి, శోషయతి ఎండింపదు. గాలి వేస్తే చూడండి బట్టలు ఆరిపోతాయా? తడి బట్టలు వేశారు, నీరు గాలి గాలి బాగా నీరుంది, గాలి బాగా వేసింది, ఆ నీరు ఈ గాలి చేత శోష శోష వచ్చి పడిపోయాడు అంటారే. శోష అంటే క్షీణించిపోవడం, అంటే నీరు అనేది mean something like no absorb, absorb in not absorb, evaporate. శోష ఏంటంటే ఇవాపరేట్ అయిపోవడం. సో గాలి దీన్ని ఇవాపరేట్ చేయలేదు. దేన్ని దేన్ని సో ఈ దీన్ని ఎంత చెప్తాడంటే అవ్యక్తో అయం అచింత్యో అయం అవికార్యో అయం ఉచ్యతే. ఇది ఆత్మ అనేది అవ్యక్తము, ఇది కనిపించదు. You cannot చింత్య, you cannot మనసుతో తెలుసుకోలేవు. ఇది మార్పు లేనిది, అవికార, అచింత్యం, అవ్యక్తం, అవికార. దానికి ఒక షేప్ లేదు, అది మార్పు చెందదు, నువ్వు మనసుతో తెలుసుకోలేవు. అలాగే అది కనిపించింది, కనిపించింది దాన్ని మనసుతో ఎట్లా తెలుసుకుంటాము? ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ, మన మనసుని మనసు ద్వారా ఆత్మని ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం అంటే అది కేవలం కంటితో చూసిన దాన్ని మనసుతో ఆలోచించి దాని వరకే వెళ్ళగలదు. ఇది అంతకంటే పైది. ఇది ఇరవై ఒకటే మనసు, నువ్వు ఇరవై ఐదో దాన్ని చూస్తున్నావు అంటే పైకి వెళ్ళేసరికి అంటే ఐదు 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 ప్లస్ మనసు ఇరవై ఒకటి, పైన అహంకారం, మహత్తు, ప్రకృతి, ప్రకృతి తర్వాత ఉన్నదాన్ని మనం చూడలేం, మనం చూడలేం. కాబట్టి ఆత్మ అనేది అవ్యక్తమైనది, కనిపించదు, ఊహాతీతమైనది, మనసు ద్వారా తెలుసుకోలేవు, మరియు మార్పు లేనిది. అందుకే అది అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఆత్మ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. అది ఒక చోట నుంచి ఇంకో చోటకి అలా అలా గెంతుతూ ఉంటుంది. ఇవాళ నాలో ఉంది, రేపు ఇంకొకలోకి వెళ్ళిపోతుంది. ఈ శరీరం అనేది, ఈ పంచభూతమైన శరీరం అనేది క్షీణించిపోతుంది. దీన్ని ఆ గాలి శోషించగలదు, అగ్ని కాల్చేస్తుంది, నీరు తడుపుద్ది, అవయవ అస్త్ర శస్త్రాలు నన్ను ఖండించవచ్చు. కానీ but you cannot you cannot do with this same thing to your ఆత్మ are Purusha are Ishwara. So కాబట్టి ఈ శరీరానికే జరుగుతాయి ఇవన్నీ, ఇవి శరీరానికి పైన ఉన్నాయి. కాబట్టి దాని గురించి బాధపడకురా బాబు అంటాడు ఆయన. సో ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఈ పతంజలి యోగ సూత్రాల్లో మనం మామూలుగా చదివితే అర్థం కావయి, ఏ ఏ చెప్తున్నాడైనా అనుకుంటాం మనం.
సో మనం యాక్చువల్గా మనం ఆ పద్దెనిమిది ఏం చదువుకున్నాం? యా, పద్దెనిమిది చదివితే మీకు సో ఇక్కడ జాగ్రత్తగా వినండి. ఇది పద్దెనిమిదవ సూత్రాన్ని ఆ సాధన పాదంలో షార్ట్ తెలుగు ఎక్స్ప్లెనేషన్ లో దృశ్యం అంటే ప్రకృతి మనకి ఏదైతే కనిపిస్తుందో అది మూడు గుణాలతో నిర్మించబడి ఉంది, సత్వరజస్తమో గుణాలతోటి. ఇది శరీరం ఇంద్రియాల రూపంలో భోగం ఇవ్వడానికి, వివేకం ద్వారా విముక్తి కలిగించడానికి ఉంది. ఇది ఇలా చేస్తే అర్థం కాదు మీకు. సో మనకు కనిపించే చరాచర ప్రకృతిలో మూడు గుణాలు ఉంటాయి, సత్వరజస్తమో గుణాలు. ఇది మనకి శరీరం అంటే ఇందాక చెప్పినటువంటి పంచ భూతాలు, అలాగే పంచ జ్ఞానేంద్రియాలు, ఇందాక చెప్పిన పంచ కర్మేంద్రియాలు, పంచ తన్మాత్రలు, ఉభయేంద్రియ మనసు ద్వారా అది ఉంటుంది. ఎవరికి ఇది భోగం ఇవ్వడానికి అంటే అనుభవించడానికి, అనుభవించడం సేపు అనుభవిస్తాం. ఇది ఇది కాదురా జీవితం అని వివేకం ద్వారా తెలుసుకుని ఆ ఇరవై ఒకటో మెట్టు ఎక్కేసిన తర్వాత ఇరవై రెండో మెట్టు అహంకారానికి వెళ్ళి, ఇరవై మూడో మెట్టు మహత్తుకెళ్ళి, ఇరవై నాలుగో మెట్టు ప్రకృతి అంటే తెలిసిపోతే అప్పుడు ఇరవై ఐదో మెట్టులోకి నువ్వు వెళ్తావు. అదే కైవల్యం అంటే. ఇదంతా ఎవరికి ఉంది? భోగం ఇవ్వడానికి. ఎవరికి? ట్వంటీ ఫిఫ్త్ తత్వానికి, అంటే ఈశ్వరుడికి, పురుషుడికి, ఆత్మకి. ఇదంతా భోగ వస్తువు. దీనికి ఎందుకు ఇవ్వాలి ఎలాగైనా? ఆయన ఇష్టం. అందుగురించి ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడ మా తలరాత మనకు అర్థం కాదు. ఇది ఆయన చేసే పని మనకు అర్థం కాదు. తమాష చూస్తున్నావు, అర్థమైందా? సో ఆయన ఏం చేశాడు, ఎందుకండి ఈ ప్రకృతి సృష్టించడం ఆయన ఇష్టం. దీనివల్ల నాకు ఉపయోగం ఏంటి? నువ్వు దీంట్లో అనుభవిస్తున్నావు, దీన్ని తెలుసుకో, దీన్ని తెలుసుకో. నేను అలా పడేసాడు ఆయన, తెలుసుకో, దీనికి మెట్లు ఎత్తుక్కో, ఒక్కొక్క మెట్టు ఎత్తుక్కో, ఎక్కితే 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 ఇరవై ఐదో మెట్టుకు వెళ్తావు. అది ఆయన చూస్తూ ఉంటాడు ఆయన. అది మనం దేవుడు అనుకుంటున్నాం, కాదు. పురుష, ఆత్మ, ఈశ్వర.
ఇది ఇది పతంజలి మనకి. సో పతంజలి చాలా క్లిష్టంగా చెప్తా ఉంటాడు. భగవద్గీత అంత ఈజీగా చెప్పడు. ఇందాక మనకి ఆ రుద్ర మన ఆత్రేయ రాసిన పాట అంత ఈజీగా ఉండదు. కాబట్టి అందరూ ఏంటంటే దీన్ని బట్టి పట్టని బట్టి పట్టేసి ఎగ్జామ్స్లో రాసేస్తారు, లేదంటే ఎందుకు నేను పై పై సూత్రాలు చదివేస్తారు. అలా కాదు, దీంట్లో డీప్గా వెళ్తే అసలు జీవితం అంటే ఏంటి, మనం చేయాల్సిన పని ఏంటి చాలా వివరంగా చెప్తాడు. కానీ ఎటు చేతి క్లిష్టం. సో విశేష అవిశేష లింగమాత్ర అలింగాని గుణపర్వాణి. సో విశేష అవిశేష లింగమాత్ర అలింగాని గుణపర్వాణి. ఈ గుణాలు అని చెప్పాడు కదా ఇందాక, మూడు గుణాలు చెప్పాను, సత్వ రజస్తమ గుణాలు. ఈ ప్రపంచంలో ఎలా ఉంటాయంట? ప్రత్యేకత ప్రత్యేకం కలిగినవి, లేదంటే విశేషం అవిశేషం, it's very routine. సూచనప్రాయమైనవి, సూచనప్రాయంగా ఏమీ చెప్పలేనివి. దీని గురించి ఎక్కువ డీటెయిల్గా వెళ్ళొద్దు మీరు. ప్రపంచం ఉంది, ప్రకృతి ఉంది అని చెప్తున్నాడు. ఏంటి? నాలుగు రకాలు ఉన్నాయి, విశేషం అవిశేషం. కొన్ని బాగా ఉంటాయి. ఉదాహరణకి చూడండి, మీరు ఏమంటారు, మీరు మీకు బాలకృష్ణ సినిమా అంటే ఇష్టం, అది మీకు విశేషం. నాకు బాలకృష్ణ సినిమా అంటే ఇష్టం, నాకు అవిశేషం, నాకు ప్రత్యేకత లేదు, కానీ మీకు ప్రత్యేకత. అర్థమైందా? అది ప్రత్యేక. ఈ ప్రపంచంలో ప్రత్యేకమైనవి ఉంటాయి, ప్రత్యేకంగా సాధారణ రొటీన్ అంటాం మనం. అలాగే కొన్ని ఆ లింగ మాత్రాన్ని ఇవి తెలుసుకోవాలరా ఎప్పటికైనా సరే. మహాభారతం చదవాలి, భగవద్గీత చదవాలి. సూచన చెప్తాడు, ఆ ఇవన్నీ అవసరం లేదు, సినిమా చూడు, షికారు చెయ్యి, డబ్బులున్నాయి ఎంజాయ్ చెయ్యి, ఇవి కూడా ఉంటాయి. సో ఈ దీంట్లో మన ప్రకృతిలో ఇవే ఉంటాయి. ఓకేనా? ఇది అర్థం చేసుకోండి, డీప్గా వెళ్ళొద్దు. So simple translation, the stages of the gunas are the specific, non specific, the subtle sign and the unmanifest. దీని గురించి డీటెయిల్గా వద్దు, వారు లేదంటే ఇంకొద్ది డీటెయిల్గా తెలుసుకొని తెలుసుకోండి. విశేషం అంటే ఏంటంటే పతంజలి దృష్టిలో the gross manifest physical body, five gross elements, sense organs, external world, what we normally experience. ఇది విశేషం. మన జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, కర్మేంద్రియాలు ఉన్నాయి, మన శరీరం ఉంది, కనిపిస్తుంది, ప్రపంచం అంతా కనిపిస్తుంది కదా, ఇది విశేషం. సో అవిశేష, what is అవిశేష పతంజలి దృష్టిలో? The subtle elements, తన్మాత్రాస్, sound, touch, taste, smell, ఇవన్నీ కూడా పెర్సీవ్డ్ ఇండైరెక్ట్లీ. ఇండైరెక్ట్లీ అంటే మన కన్ను లేకపోతే మన దృశ్యం అక్కడ ఉంది, గుర్తుపెట్టుకోండి. దృశ్యం బయట ఉంది, కానీ కన్ను లేకపోతే చూడలేం. వాసన ఇక్కడ ఉంది, ముక్కు సరిగ్గా పని చేయకపోతే వాసన తెలియదు. ఇవేంటంటే అవిశేష, the subtle subtle elements అన్నమాట.
And the linga matra, the subtle body, బుద్ధి, అహంకారం, ఇందాక చెప్పాను మనస్సు, అహంకారము, బుద్ధి, మహత్తు, ఇవన్నీ కూడా ఏంటంటే లోపలికి చాలా సూక్ష్మమైనటువంటి విషయాలు. The I matter and the thinking apparatus. దీన్ని ఇంతకు ముందేమో బాడీ, కాళ్ళు, చేతులు ఇవన్నీ, తర్వాత I matter అంటే నేను అనేది ఏంటి, that is ఐనస్, అహంకారం, and the thinking apparatus, mind, ఇవన్నీ కూడా లింగమాత్ర. అండ్ ఫైనల్లీ అలింగ. సో అలింగ నాలుగు చెప్పాడు కదా, విశేష, అవిశేష, లింగ, అలింగ. అలింగలో ఏం చెప్తున్నాడు? The unmanifest. ఇది మనం ప్రకృతి in perfect equilibrium, gunas not at differentiated causal state, root of all manifestation. ప్రకృతి అనేది సమానంగా ఉంటుంది లోపల. సో మీరు జాగ్రత్తగా గమనిస్తే ఉదాహరణకి మనకి మీరందరూ నేషనల్ జియోగ్రాఫిక్, డిస్కవరీ ఛానల్ చూస్తూ ఉంటారు. చూసినప్పుడు ఒక జింక పరిగెడతా ఉంటుంది, జింక వెనకాల ఒక పులి పరిగెడుతుంది. మీరు ఏమనుకుంటారు చెప్పండి నాకు? ఎనీబడి ఏమనుకుంటాం మనం? జింక పరిగెడతా ఉంటుంది, పులి వెనకాల పరిగెడతా ఉంటుంది.
జింక తప్పించుకుంటే బాగున్ను అనుకుంటాం.
చెప్పండి ఏంటమ్మా,
జింక తప్పించుకుంటే బాగున్ను అనుకుంటాం సార్.
ఎందుకు అనుకుంటున్నావు అట్లాగా?
పులి వేటాడుతుంది.
చెప్పండి. రైట్, ఇదే నేను చెప్పేది ఏంటంటే ప్రకృతి అనేది ఎలా ఉంటుంది, మనసు అనేది ఎలా ఉంటుంది అని ఇక్కడ మీకు క్లియర్గా వస్తుంది. మీరు ఆ జింక చచ్చిపోతే సంతోషిస్తారా, జింక తప్పించుకుంటే సంతోషిస్తారా?
తప్పించుకుంటే సంతోషిస్తాం.
ఎందుకు? మీరు ఇంకో రకంగా ఎందుకు ఆలోచించట్లేదు? ఆవేళ పులికి ఆహారం లేదు, ఆ వేళ పులికి ఆహారం లేదు, ఆహారం లేకుండా చచ్చిపోద్ది అది అని అనిపించదు కదా మనకి.
జింక బతికిపోతుంది, పులి ఆహారం లేకుండా అయిపోతుంది.
ఇలా అనిపించడానికి కారణం మన మనసు. ఎందుకంటే మన మనసును అలా ట్రైన్ చేసాం. అదే ఉదా ఉదాహరణకి మీరు ఒక ఫోటోగ్రాఫర్, అంటే నేషనల్ జియోగ్రఫీకి సంబంధించిన ఒక ఫోటోగ్రాఫర్ మీరు. ఈ ఈ ఫోటోగ్రాఫరు ఇలా ఉన్నాడు. ఇలా ఉన్నప్పుడు వాడు పర్మిషన్ తీసుకెళ్తాడు కదా. మీకు ఈ విషయం తెలుసా? పర్మిషన్ తీసుకున్నప్పుడు ఉదాహరణ కెన్యా వెళ్ళారు మీరు. కెన్యా వెళ్ళినప్పుడు ఇవన్నీ కనపడతా ఉంటాయి కదా. ఈ ఫోటోగ్రాఫర్కి ఇచ్చే ఇన్స్ట్రక్షన్ ఏంటి తెలుసా మీకు? ఒక పులి ఒక జింక తింటుంది, అప్పుడు నువ్వేం చెయ్యకూడదు, ఏం చెయ్యాలి, ఏం చెప్తారు చెప్పండి, ఊహించి చెప్పండి ఒక ఫోటోగ్రాఫర్కి.
నువ్వు ఆపడానికి ఏం ట్రై చేయకూడదు అట్లా చెప్తారు.
అదేంటి మరి నువ్వేమో చచ్చిపోతే నాకు గిలగిల్లాడిపోతుంది, నా మనసుంతా పిండేసినట్టు అయిపోయింది, నా కన్నీళ్ళు వచ్చేసి అంటూ నువ్వు అంటున్నావు. అక్కడ ఇన్స్ట్రక్షన్ ఏం చెప్పారు అక్కడ అధికారులు?
స్టాండర్డ్ ఇన్స్ట్రక్షన్ ఏంటి? Don't interfere, don't interfere anything, whatever happens let it happen.
Yes.
అంటే ఏంటి ఇక్కడ ఇంకేం అర్థమవుతుంది?
<chuckles> నువ్వు ఫోటోలు తీసుకోవడానికి వెళ్ళు, తీసుకొని గమ్మున రావాలంతే. అవన్నీ డిస్టర్బ్ చేయకూడదు.
Yes, disturbance. What is the disturbance? అది నేచర్, అది దాని ఆహారం, అది వేటాడుతుంది. మరి అదే జింక గడ్డి మేస్తుంది అనుకోండి, మీరేమనుకుంటారు చెప్పండి? అబ్బా ఎంత చక్కగా మేస్తుంది, ఎంత చక్కగా కాయలు కోస్తుంది, ఎంత చక్కగా కాయలు తింటుంది అనుకుంటారా? చెప్పండి.
అవును సార్.
అంటే ఇక్కడ ఏంటంటే మనం ఆ జింకలో మనం మమేకం అయిపోతున్నాం, ఆ గడ్డిలో మనం మమేకం అవ్వట్లేదు. ఎందుకంటే గడ్డి మామూలు, గడ్డి మన దృష్టిలో చీప్. ఉదాహరణకి మీరు బొద్దింకని చంపారు, జాగ్రత్తగా వినండి. ఒక బొద్దింకని చంపారు, చంపుతారు చంపరా మీరు ఎప్పుడైనా? హలో,
దోమల్ని చంపుతాం కదా సార్.
చంపం సార్.
అంతే.
సరే దోమ చంపేవమ్మా, దోమకు రెక్కలున్నాయా, తోకుందా, కాళ్ళున్నాయా?
ఉన్నాయి సార్.
దోమ చంపేసావా? సీతాకోకలు చంపి చెప్తావా?
చంపం సార్.
అదేంటి, ఇదే కీటకమే ఇదే కీటకమే కదా. దోమ చంపితే తప్పు అనుకుంటే దొంగ డాష్ నిన్న కొడతావా అని చెప్పి దీన్ని చెప్ప.
అది క్యూట్.
సీతాకోకచిలుక చంపితే అరే ఏంటి తేడా చెప్పండి నాకు. ఒక సీతాకోకచిలుకని ఎందుకు నువ్వు చంపలేకపోతున్నావు, ఒక దోమను ఎందుకు చంపుతున్నావు?
దోమ మనల్ని హింసిస్తుంది, సీతాకోక చిలుక మన మనసుకు అందంగా కనిపిస్తుంది.
అబ్బా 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 అబ్బా, అది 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 నీ దృష్టి. కానీ ఒక తల్లి ఉంది, ఒక తల్లి ఉంది, ఒక తల్లి పిల్లల్ని ఒకడు కొడతాడు, ఒకడు మామూలుగా ఉంటాడు. పెద్ద పిల్లోడు ఎప్పుడు కామ్గా ఉంటాడు ఇంట్లో, చిన్న పిల్లోడు ఇంట్లో బయటికి వెళ్ళి గొడవలు తీసుకొస్తా ఉంటాడు. తల్లి ఎలా చూస్తుంది ఇద్దరిని? చిన్నోడికి గొడవలు పెట్టుకుంటే అని చెప్పి అన్నం పెట్టడం మానేసి పెద్దోడిని ప్రేమించేసి ఉంటుందా చెప్పండి?
సమానంగా.
సమానంగా ఉండదు. కింద ఉండే ఎక్కువ ప్రేమిస్తుంది, చిన్న పిల్లనే తల్లి ఎక్కువ ప్రేమిస్తూ ఉంటుంది.
ఆ!
ఆడికి ఏం తెలియదురా, ఆడి పిల్లోడు, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు నేను చెప్తాను కదా అని వాళ్ళ వాళ్ళ నాన్న వచ్చి తిడతాడు, కొడతాను, ఏ నువ్వు ఆగవయ్యా, నువ్వు ఆగు, నేను మాట్లాడతాను కదా. ఆడేదో చిన్న పిల్లోడు. ఇక్కడంటే ప్రకృతి ఎప్పుడు సమానంగా చూస్తుంది. దోమనైనా దోమను చంపినా ప్రకృతి బాధపడుద్ది, సీతాకోకచిలుక ప్రకృతి బాధ బాధపడుద్ది బాధపడితే. కానీ సమానంగా చూసినప్పుడు బాధపడదు, తను సమానంగా వెళ్ళిపోద్ది. ఎందుకంటే రెండింటిని సృష్టించింది ఆవిడే కదా. ఇక్కడ పులి జింకని చంపినా ఆ జింక గడ్డిని మేసిన రెండు ఒకటే ఆవిడ దృష్టిలో. కానీ మనం ఏంటి, ఇది జంతువు నాలాగా కదులుతుంది, అది చావకూడదు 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 అనుకుంటాం. అదే గడ్డి మేస్తే అబ్బాయి ఎంత అందంగా మేస్తుంది, ఇది మన కవితా హృదయం అంతా బయటకు వస్తుంది. అక్కడేమో మనలో ఉన్నటువంటి ఇదంతా బయటకు వస్తుంది. నో, ప్రకృతి దృష్టిలో ఇదంతా సమానం. So that's why ఇక్కడ చెప్పేది ఏంటి? అలింగ, the unmanifest prakriti in perfect equilibrium, in perfect equilibrium. గడ్డి సరిగ్గా పండకపోతే పులులు చచ్చిపోతాయి, తెలుసా మీకు? జింకలు ఎక్కువగా ఉంటాయి, పులులు ఎక్కువగా ఉంటాయి. ఇది మనకు తెలియదు, తెలిసినా ఒప్పుకోలేము. కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడగండి, ఎక్కువ జింకలు ఉంటే పుల్లు ఎక్కువగా ఉంటాయి సార్, డెఫినెట్గా పుల్లు ఎక్కువ నెంబర్ పెరుగుతుంది చూడండి అంటారు వాళ్ళు. This is nature, this is the equilibrium. That's why so prakriti perfect equilibrium, gunas not yet differentiated the causal state. నీకున్నటువంటి మనసు దాన్ని అర్థం చేసుకోలేదు. ఈ మనసు ఎప్పుడు జంతువు బాధపడుతుంది అనుకుంటాం, కానీ ఈ జంతువు బాధపడుతూ ఉంటే మరి ఇంకో ఆహారం దొరక్క మరి పులి ఏమైపోవాలి, పులి చచ్చిపోదా? This is natural, this is natural. So కాబట్టి అందు గురించి అలింగ అని పెట్టాడు దానికి, అలింగ. This is unmanifest ప్రకృతి. ప్రకృతి ధర్మాలన్నీ సమానంగా ఉంటాయి. నువ్వు ఏడ్చినా ఒకటే, నవ్వినా ఒకటే ప్రకృతి దృష్టిలో. నువ్వు సంతోషించావని చెప్పేసి అది సంతోషం, నువ్వు ఏడ్చావని అది ఏడవదు. నీకు అంతే, నీకు రాసి పెట్టింది అంతే. Take it. ఈవేళకి అంతే, రేపొద్దున మళ్ళీ చూద్దాం స్టోరీ. ప్రకృతి సమానంగా, this is called perfect equilibrium. ప్రకృతి ఎప్పుడు సమానంగా చూస్తుంది. పులిని ఒకలాగా, జింకను ఒకలాగా, గడ్డి ఒకలాగా చూడు. ప్రకృతి దృష్టిలో పులి ఎంతో, జింక అంతే, గడ్డి అంతే, మూడింటిని సమానంగా చూస్తుంది. సో this is very, అంటే మనం ఎలా కాకుండా జింక జింక దృష్టిలో ఆలోచిస్తాం మనం, జింక దృష్టిలో ఆలోచించు, ప్రకృతి దృష్టిలో ఆలోచించు, అంటే హై లెవెల్గా ఆలోచించు, హై లెవెల్గా ఆలోచించుకోవాలి. ఓకేనా? సో ఇది కూడా అవసరం లేదు. స్టేజెస్ ఆఫ్ ఎవల్యూషన్ అంటాడు ఈయన వ్యాసుడు. ఈ సూత్రం మీద వ్యాసుడు కామెంటరీ రాస్తూ వ్యాస భాష్యం అనేది. So these four are successive stage of evolution. Yeah, ఇది వినాల్సింది. Liberation happens when the seer recognize all four as not self. ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడి మా తలరాతలు రాస్తున్నావు. ఆయన కూర్చుని చూస్తూ ఉంటాడు ఫోటోగ్రాఫర్ లాగా. ఆ పులి ఎలా వేటాడుతుంది తీస్తాడు, కాళ్ళు ఎంత బలంగా వేస్తుంది తీస్తాడు, ఆ జింక ఎంత ఎలా బలంగా పరిగెడుతుందో చూస్తాడు. ఇవన్నీ ఒక like a photographer of National Geography channel. ఈ పైన ఉన్నటువంటి వాడు కూడా మనం చేసే పిచ్చ చేష్టలన్నీ చూస్తూ ఉంటాడు, మనం ఏడవడం చూస్తూ ఉంటాడు, పరీక్షలో పాస్ నవ్వడం నవ్వడం చూస్తూ ఉంటాడు, నువ్వు పెళ్ళి అయితే నువ్వు సంతోషం చూస్తూ ఉంటాడు, మీ ఆయన తిడితే నీ బాధపడడం చూస్తూ ఉంటాడు, మీ ఆవిడ కొడుతు మీ ఆవిడ పడుతుందా ఏమో I don't know, కొట్టచ్చు, బయట చెప్పుకోం కదా, మగవాళ్ళు చెప్పుకున్నాం, భార్య మాత్రం చెప్పుద్ది, మగవాడు చెప్పుకోలేడు. సో పెళ్ళం చేత తన్నులు తిన్న భర్తనే చూస్తూ ఉంటాడు.
ఆయన నవ్వుతూ ఉంటాడు ఆయన. ఎందుకంటే ఆయన లీలా మానుషం అంటారు, లీలా మానుష విషయం. ఆయన అంతా కూడా ఒక తోలుబొమ్మలాట చూసినట్టు చూస్తూ ఉంటాడు అనమాట. ఆయన సంతోషించడు, ఆయన ఏమో బాధపడ్డు, చూస్తూ ఉంటాడు, చూ తమాషా చూస్తుంటాం అనే పాట చేస్తూ ఈ తమాషాలన్నీ ఆయన మామూలుగా చూస్తూ ఉంటాడు. అంతే, like a photographer in a wild life ఎలా చూస్తూ ఉంటాడో ఆ జింక it's natural, it's natural. ఇదే సింహాన్ని ఇంకొక సింహం చంపొచ్చు, ఇంకో పుల్ని ఇంకో పులి చంపొచ్చు, అది అంత న్యాచురల్. సో కాబట్టి ఇవన్నీ ఇవల్యూషన్. కాబట్టి మన ఎవల్యూషన్ పంచ తన్మాత్రల నుంచి పంచ జ్ఞానే సారీ పంచ భూతాల నుంచి పంచ తన్మాత్రలకు వెళ్ళాలి. పంచ తన్మాత్రల్ని పంచ జ్ఞానేంద్రియాలు తెలుసుకోవాలి. పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాల ద్వారా మనం పని చేయాలి ప్రకృతితో బయట. అలాగే మనసుతోటి ఇవన్నీ తెలుసుకోవాలి. మనసు దాటిన తర్వాత బుద్ధి లేదంటే అహంకారం హైనస్కి వెళ్ళాలి. ఆ పైన మహత్తుకి వెళ్ళాలి. ఆ పైన ప్రకృతి, ఓహో ఇదంతా ప్రకృతిరా అని. లాస్ట్ది ఏంటి? పురుష. ఆయన దగ్గరికి వెళ్తే వారిని ఇదంతా ఇదా, ఇన్నాళ్ళు ఎంత బాధపడ్డాము. ఆయన ఏదో మన్మధుడి సినిమాల్లో ఈ చిన్న టెక్నిక్ తెలియక ఎన్నాళ్ళు ఎన్ని డబ్బు ఎన్నో ఎంత డబ్బులు పాడు వేస్ట్ చేసుకుని అంటాడు. అలా తెలిసిన తర్వాత ఏముండదు, ఇదంతా మాయరా లీలరా ఇదంతేరా అని పెద్దవాళ్ళు చెప్పరు మనకి. ఎవరి కర్మాలు పోతారా అని వాళ్ళు ఈజీగా చెప్తారు. నాలంటే కొద్దిగా రఫ్గా చెప్తాడు అంతే, ఏం లేదు వదిలే, మా మాట్లాడొద్దని చెప్పానా వదిలేసే, there ends story. ఇవాళకి ఇంతే, రేపండి కొత్త రోజు వస్తుంది. నాలంటే కొద్దిగా రఫ్ చెప్తాడు. పెద్దోళ్ళు అంటే తెలియదా ఎవరి కర్మ వాళ్ళే పోతారు, ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించ తప్పదని చెప్పేసి తత్వాలు ఉంటాయి చెప్తాడు. ఇంకా పెద్దోళ్ళు అంటే అదంతా సమానం రా, ఇదంతా ఏమీ లేదు, one plus one is equal to zero రా అంటాడు. మనం one plus is one is equal to ఒకటి రెండు కదా రెండు కదా రెండు కదా అంటాడు. అరే పైకి వెళ్ళే కొద్దీ ఒకటే రా, ఒకటి కూడా ఉండదురా, సున్నా ఉంటదిరా, ఒకటే ఒకటి కలిపితే సున్నారా అని చెప్తారు. అది మనకు అర్థం కాదు చిన్నప్పుడు. పైకి వెళ్ళిన తర్వాత ఓహో పిహెచ్డి చేసిన మనకేం అర్థం అవుతుందంటే నాకేమీ తెలియదు అనమాట. సంతోషం. మనం చిన్నప్పుడు టెన్త్ క్లాస్ చూడండి అన్నీ నాకు తెలుసు అనుకుంటాం. డిగ్రీ తర్వాత అసలు నాకు తిరిగే లేదనుకుంటాం. పీజీకి వెళ్ళిన తర్వాత ఇదేంటిది ఒక సబ్జెక్ట్ చదవమంటున్నారు అనుకుంటాం. పిహెచ్డి తర్వాత ఒక సబ్జెక్ట్లో ఒక పాయింట్ మాట్లాడమంటున్నారు ఏంటి అనుకుంటాం. పిహెచ్డి చేస్తున్నారు ఓహో అసలు నాకేం తెలియదు అనమాట దీని గురించి అంటాడు. అందు గురించే మనకి I mean Socrates అంటాడు, నేను తెలుసుకున్నది ఏంటి అంటే ప్రపంచంలో సోక్రటీస్ is number one తెలుసు ఫిలాసఫర్, నాకేం తెలియదని.
ఏం తెలుసుకున్నాడంటే ఆయన, నాకేమీ తెలియదని, అది కూడా తెలియట్లేదంట. నాకేమీ తెలియదనే విషయం కూడా నాకు తెలియట్లేదు అన్నాడు. అంటే చివరికి ఏం తెలియదు. వాళ్ళు అక్కడ ఆగిపోయారు, మన వాళ్ళు ఇంకో మెట్టు పైకి వెళ్ళారు. అది తెలియపోవడం కాదురా, తెలుస్తుంది. ఆ తెలుసుకునేవాడు మనకు తెలియదు, వాడిని తెలుసుకోవడమే తత్వం. అది పంచవింశ తత్వం, అదే పురుష, అదే ఆత్మ. అదే ఆత్మ వాళ్ళకి తెలియదు, వెస్టర్నర్స్కి ఆత్మ తెలియదు. మన వాళ్ళు ఇరవై ఐదో తత్వం కింద కానీ వాళ్ళంతా ప్రకృతి దగ్గర ఆగిపోయారు, ఇరవై నాలుగో దగ్గర ఆగిపోయారు. మన వాళ్ళు ఇరవై ఐదు పురు అదే పురుషుడు రా, అదే రా ఆత్మ, అదే రా ఎక్కడో దూరాన్ని ఉన్నవాడు అని మనకు చెప్పడానికి ట్రై చేశారు. టైం అయిపోతుంది ఇది. సో యా చాలు, ఇవాళ చాలు, మిగతా తర్వాత మాట్లాడుకుందాం. సో అర్థమైంది ఇవాళ నేను చెప్పదలుచుకుంది ఈ పంతొమ్మిది ఇరవై సూత్రం, రైట్? ఇంత డీప్కి వెళ్తే మళ్ళీ మీకు ఎస్ ఎనీ డౌట్స్ ఇవాళ దాని మీద? Doubts please. Divya and Mallika ఇద్దరు వాళ్ళు కొత్తగా వచ్చారు, కానీ చివరి వరకు విన్నారు, సంతోషం. Thank you అమ్మా. Yeah doubts please. లేవా? మైక్ ఆన్ చేసే ఉంది కదా, mic you have the doubts ఉంటే అడగండి, లేదంటే క్లోజ్ చేసేద్దాం.
Sir Sridhar sir sir ఇందులో ఇది వ్యాస కామెంటరీ లాగా ఉంది.
Sridhar,
This four are not self అని. ఆ, ఈ సూత్రానికి వ్యాసుడు ఈ మీనింగ్ ఇచ్చినట్టు.
ఇది కొద్దిగా వాయిస్ క్లియర్గా లేదండి శ్రీధర్, అంటే బొంగురుగా వస్తుంది, అంటే కంటిన్యూటీ ఉంది బట్ బొంగురుగా వస్తుంది, దూరం నుంచి దగ్గర నుంచి మాట్లాడండి.
ఒక్క నిమిషం. ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది సార్?
బాగుంది, గుడ్. బహుశా మీరు ఏమైనా ఇయర్ ఫోన్స్ పెట్టి వింటున్నారేమో నాకు తెలుసు.
Speaker sir.
Yeah Bluetooth Bluetooth
ఇప్పుడు ఆ, ఇందులో ఇందులో వ్యాస్ డెఫినేషన్ ప్రకారం ఇందులో ఈ నాలుగు కాదు సెల్ఫ్ అన్నాడు. ఓకే, ఆయన మరి I think I think he's the one who wrote Bhagavatam also, I guess, if I'm correct.
you are not audible sir, you are not audible clearly.
One ఇప్పుడు ఎలా ఉంది సార్?
ఇప్పుడు కూడా కొంచెం something some vibrations reverberation వస్తుంది.
hello, ఒక్క నిమిషం సార్.
Ended.
Hello.
చెప్పండి, దీని గురించేగా మీరు మాట్లాడేది?
ఆ ఈ నాలుగు కాదు అన్నాడు వ్యాసుడు. ఓకే. సో ఈ బహుశా I think ఈయనే భాగవతం రాసినట్టున్నాడు కదా.
ఆహా, అదే ఇక్కడ మళ్ళీ ఇక్కడ మనకి చాలా గొడవ అయిపోద్దండి మనకి.
అట్లా సరే అయితే వదిలేద్దాం.
ఇప్పుడు ఇప్పుడు ఒక నిమిషం, గాంధీ ఇప్పుడు ఎవరు, గాంధీ అంటే ఇప్పుడు ఎవరికి తెలుసు మన వాళ్ళకి?
ఓహో, అట్లా అంటారా? Okay.
ఏ గాంధీ? ఏ గాంధీ
Mahatma Gandhi.
మీరు అంటున్నారు? Rahul Gandhi,
Yeah yeah there is another Gandhi. Yes yes.
Sonia,
Okay. Yeah yeah.
Priyanka,
ఓ, ఇలాంటి వ్యాసులు చాలా మంది ఉన్నారా? ఓకే.
అది కాబట్టి వీళ్ళందరూ మన గాంధీ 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 అంటాం.
అదే.
కానీ వ్యాసుడు, ఈ ఈ వ్యాసుడు జాగ్రత్తగానండి మీరు. వ్యాసుడు ఒకవేళ భారతాన్ని రాశాడు అనుకుంటే maybe second century fourth century బీసీఈలో రాస్తే, ఈ వ్యాసుడు మన పతంజలి ఎప్పుడన్నా ఎప్పుడు వాడు second and fourth century B C E.
ఉమ్, ఉమ్,
అంటే ఈ వ్యాసుడు అనేవాడు భారతం రాసిన వ్యాసుడు అయితే
ఉమ్.
అయితే మరి తర్వాత వచ్చాడు కదా పతంజలి. నీకు అర్థమైందా?
ఆ, ఓకే సార్. అంటే వ్యాసుడు మీ
కాదు కాదు, మహాభారతం అనేది మహాభారతం అనేది పతంజలి కంటే ముందుంది. ఇది వ్యాసుడు రాశాడు.
ఓ okay
వ్యాసుడు చనిపోయాడు. వ్యాసుడు చనిపోయిన తర్వాత పతంజలి వచ్చాడు. ఈ దీని గురించి ఈయన ఎలా రాయగలడు అంటే దీని తర్వాత ఇంకో వ్యాసుడు వచ్చాడు అనమాట.
ఓకే this రాయలేడు రాయలేడు.
పతంజలి తర్వాత ఇంకో వ్యాసుడు వచ్చి ఈయన నాలుగో శతాబ్దం ఏడి.
Okay okay okay. This Vyasa is different.
ఈయన ఈ వ్యాసుడు, ఈ వ్యాస భాష్యం, ఈ పతంజలి మీద రాసినటువంటి వ్యాస భాష్యకారుడు ఈ వ్యాసుడు fourth century A D,
Okay okay.
A C E, ఇది ఏసీఈ. ఆయన ఇంకొక ఇంకో వ్యాసుడు బీసీఈ. అది అలా అర్థం చేసుకుందాం.
సరే sir, thank you.
Okay, thank you, thank you very much.